పక్షవాతం లేదా బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రతి నలుగురిలో ఒకరికి జీవితకాలంలో రావచ్చు. ఇది వచ్చిన తర్వాత తీసుకునే ట్రీట్మెంట్ కన్నా రాకుండా మనం అరికట్టగలిగితే అదే సుపీరియర్ ట్రీట్మెంట్ అన్నమాట. మనం దీన్ని అరికట్టగలమా అంటే ఎనభై ఐదు శాతం మందిలో మనం పక్షవాతం రాకుండా జాగ్రత్త ముందే పడగలం అన్నమాట. మనం పక్షవాతం ఎందువల్ల వస్తుందో మనకు ఒక అవగాహన ఉంటే అది రాకుండా ఎట్లా చెయ్యాలి అనేది సులువు. ఒక ఏడు సిద్ధాంతాలు మనం పాటిస్తే పక్షవాతం అనే దాన్ని మన వైపు రాకుండా, మన ఇంటి వాళ్ళని ఎఫెక్ట్ చేయకుండా మనం కాపాడుకోగలం. పక్షవాతం రావటానికి అన్నిటికన్నా ముఖ్య కారణం ఏంటి అంటే ఒకటోది బీపీ. మామూలుగా మనం నలభై సంవత్సరాలు వచ్చే టైం కల్లా మధ్య మధ్యలో బీపీ చూయించుకోవాలి. మన ఫ్యామిలీలో ఎవరికైనా బీపీ ఉంది అంటే ఇంకొంచెం చిన్న వయసు నుంచే మనం బీపీ చూయించుకోవడం మొదలు పెట్టాలి. సో మనం బీపీని సరిగ్గా కంట్రోల్లో పెట్టుకుంటే చాలా వరకు పక్షవాతాన్ని నివారించగలం. బీపీ అనేది అన్నిటికన్నా ఫస్ట్ ముఖ్యమైన కారణం పక్షవాతం రావటానికి. తర్వాత రెండోది ఏంటి అంటే షుగర్. షుగర్ ఉన్న వాళ్ళలో షుగరు కంట్రోల్లో పెట్టుకొని తిండి పథ్యాలన్నీ సరిగ్గా పాటిస్తూ ఎక్సర్సైజులు చేస్తూ షుగర్ మంచి కంట్రోల్లో ఉంటే షుగర్ ఉన్నా సరే పక్షవాతం రాకుండా అరికట్టగలం. దీని తర్వాత మూడో ముఖ్యమైనది ఏంటంటే స్మోకింగ్. మనం ఎప్పుడైనా ఎవరినైనా పేషెంట్ని అలవాట్లు ఏమన్నా ఉన్నాయా అంటే డ్రింకింగ్ ఇట్లాంటి ఏమీ లేదు, జస్ట్ స్మోకింగ్ ఒకటి చేస్తాను అంటారు. స్మోకింగ్ అనేది పక్షవాతం వైపు నుంచి ఆలోచిస్తే డ్రింకింగ్ కన్నా చాలా ప్రమాదకరమైనది. స్మోకింగ్ చేసే వాళ్ళలో పక్షవాతాలు, హార్ట్ అటాక్స్ ఇవన్నీ చాలా కామన్. రక్తనాళాలు అనేవి వీళ్ళల్లో చాలా తొందరగా మూతపడిపోతాయి అన్నమాట. సో స్మోకింగ్ అనేది మనకు తెలిసిన వాటి క్యాన్సర్స్, ఊపిరితిత్తులు పాడు చేయడమే కాకుండా హార్ట్ అటాక్కి, బ్రెయిన్ స్ట్రోక్స్కి వీటికి చాలా ముఖ్యమైన కారణం. సో స్మోకింగ్ అనేది మనం ఎంత త్వరగా కంప్లీట్గా ఆపేయగలిగితే అంత మంచిది. తర్వాత నాలుగోది ఏంటి అంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ కొంతమందికి బ్లడ్లో ఎక్కువగా ఉంటుంది. లావున్న వాళ్ళలోనే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందా అంటే అట్లాంటి అవసరం లేదు. కొంతమందికి మనం షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి రొటీన్గా కొలెస్ట్రాల్ చెక్ చేస్తున్నప్పుడు కొంతమందికి చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాటితో పాటు మనం కొలెస్ట్రాల్ని కూడా మెడిసిన్స్ వాడుకొని మంచి కంట్రోల్లో పెట్టుకోగలగాలి. ఓకే, ఐదోది ఏంటి అంటే హార్ట్ ప్రాబ్లమ్స్. కొన్ని హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళల్లో స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. వాల్కు సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళలో చిన్న చిన్న క్లాట్స్ గుండెలో ఫామ్ అయ్యి అక్కడి నుంచి బ్రెయిన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ గుండె లయలో తేడా ఉన్న వాళ్ళలో కూడా స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వీటిని మనం కరెక్ట్గా కంట్రోల్ చేసుకోగలగాలి. సో హార్ట్ డాక్టర్ని కలిసి సరైన ట్రీట్మెంట్ మనం తీసుకోవాలి. హార్ట్ మెడిసిన్స్తో పాటు పక్షవాతం రాకుండానే హార్ట్ డాక్టర్సే ఇంకొక మెడిసిన్ కూడా స్టార్ట్ చేస్తారు ఇటువంటి అనుమానం ఉన్న వాళ్ళలో. సో ఆ టాబ్లెట్స్ అనేది మనం కరెక్ట్గా వాడుకోవాలి. తర్వాత మెయిన్ది ఆరోది ఏంటి అంటే ఎక్సర్సైజెస్. ఇవి మనము వయసు పెరిగే కొద్దీ మన బాడీ అనేది ముసలిదవుతూ ఉంటుంది. వయసు అనేది పక్షవాతానికి వన్ ఆఫ్ the reasons. కాబట్టి మనం వయసు పెరిగే కొద్దీ ఎక్సర్సైజెస్, డైట్ వీటి మీద ఎక్స్ట్రా కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. ఎవ్రీడే గంట సేపు అనేది వన్ అవర్ ఖచ్చితంగా మనం హెల్త్కి, బాడీకి ఇవ్వాల్సిన టైం, ఎటువంటి రోగం ఉన్నా లేకపోయినా. సో ఫార్టీ అయ్యే కొద్దీ కొన్ని ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి, ఫిఫ్టీకి ఇంకొన్ని పెంచుకుంటా జాగ్రత్త పడాలి, సిక్స్టీ అయ్యేటప్పటికి ఇంకొంచెం మనం హెల్త్కి ఎక్సర్సైజెస్కి ఇచ్చే టైము ఏజ్తో పాటు మనం జాగ్రత్తగా పెంచుకుంటా పోవాలి. ఓకే, దీంతో పాటు నంబర్ సెవెంత్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ది ఏంటి అంటే, ఒకసారి పక్షవాతం వచ్చిన వాళ్ళకి మళ్ళీ పక్షవాతం వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. నాకు ఇంతకుముందు పక్షవాతం వచ్చింది, అది పూర్తిగా తగ్గిపోయింది, తగ్గిపోయిన తర్వాత నేను బిళ్ళలు ఆపేశాను అంటారు. మనకి మొదటిసారి పక్షవాతానికి రావటానికి గల కారణాలు షుగరు, బీపీయో, కొలెస్ట్రాలో, వయసు అయితే ఇవి మన బాడీలోంచి ఎప్పటికీ పోవు. ఒకసారి మొదలైన తర్వాత ఎప్పటికీ మన బాడీలో ఉంటాయి. సో టైం పోయే కొద్దీ షుగరు, బీపీ ఇవన్నీ కొద్ది కొద్దిగా పెరుగుతుంటాయి కానీ తగ్గిపోవు. అట్లాంటప్పుడు మనము పక్షవాతానికి రావటానికి గల కారణం ఇంకా బాడీలో ఉన్నప్పుడు మనం మందుల్ని ఎట్లా ఆపేస్తాము? అట్లా ఆపలేం. సో ఒకసారి పక్షవాతం వచ్చి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత తొంభై తొమ్మిది శాతం మందిలో జీవితాంతం ఈ బిళ్ళలు వాడుకోవాల్సిందే. పక్షవాతం బిళ్ళలకి పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు కాబట్టి మనము తొందరగా బిళ్ళలు ఆపేయాల్సిన అవసరం లేదు. ఇవేమైనా బాగా ఖర్చు అయ్యే మెడిసిన్సా అంటే అంత ఖర్చు అవ్వవు కాబట్టి ఆపేయటానికి ఎటువంటి కారణం లేదు మనం టాబ్లెట్స్ ఆపటానికి. మనం పక్షవాతం వచ్చి పది సంవత్సరాలు అయ్యి నేను బాగున్నానన్నా సరే పదకొండవ సంవత్సరం అయినా పక్షవాతం రావచ్చు, అది ముందే మనకి ఎట్లాగో చెప్పదు. కాబట్టి లైఫ్ లాంగ్ మనం మెడిసిన్స్ వాడుకుంటానే ఉండాలి, ఒక్క రోజు కూడా స్కిప్ కాకూడదు. ప్లస్ డాక్టర్ కన్సల్టేషన్ రెగ్యులర్గా ఉండాలి.
సో మనం ఇవన్నీ జాగ్రత్తగా తెలుసుకొని, ఎందువల్ల పక్షవాతం వస్తుందో తెలుసుకొని వాటన్నిటినీ కంట్రోల్లో పెట్టుకుంటే అప్పుడే పక్షవాతం మళ్ళీ రాకుండా ఉండిద్ది. సో సరైన డైట్, ఎక్సర్సైజెస్, మెడిసిన్స్ అన్నీ ఈక్వల్లీ ఇంపార్టెంట్. ఇవన్నీ కరెక్ట్గా ఫాలో అయితే మనం పక్షవాతం రాకుండా ఎనభై ఐదు శాతం మందిలో మనం ఇది ముందే అరికట్టగలం. Thank you.